Hi hello friends, welcome to our channel. ఇప్పుడు మనమైతే పల్లీలతో స్వీట్ ఎలా తయారు చేయాలో చూసేద్దాం ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక కప్పు పల్లీలు వేసి దోరగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఒక కప్పు అటుకులు వేసి వీటిని కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న అటుకులని మిక్సీ జార్లో వేసి ఒక 3 ఇలాచి వేసి ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత వేయించి పెట్టుకున్న పల్లీలను కూడా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఆ పౌడర్ని అటుకుల పౌడర్లో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక కప్పు బెల్లం వేసుకొని ఒక కప్పు వాటర్ వేసుకొని బెల్లంని కరిగించుకోవాలి. బెల్లం పాకం రానవసరం లేదు, కరిగితే చాలు. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్ల గీ కానీ ఆయిల్ కానీ వేసుకొని డ్రై ఫ్రూట్స్, కొబ్బరి పొడి వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత బెల్లం కరిగిపోయిన తర్వాత ఇలా స్ట్రైనర్తో వడగట్టుకొని బెల్లం నీళ్ళు ఇందులో వేసుకొని ఉడికించుకోవాలి. తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అటుకులు పల్లీల మిశ్రమంని ఇందులో వేసుకొని ఇలా కలుపుతూ దగ్గరగా ఉడికేంత వరకు ఇలా ఉడికించుకోవాలి. తర్వాత ఒక 10 నిమిషాలు పక్కన పెట్టి చల్లారిన తర్వాత చిన్న చిన్న ఉండలుగా చుట్టేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి.